హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమాస్ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు ఒక పప్పు ఐటెంని తయారు చేయబోతున్నాను. అదేంటంటే కీరా దోసకాయ పప్పు ప్లస్ మామిడికాయలు, ఈ మూడు కలిపి నేను రెసిపీ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీని తయారు చేయడానికి మనం ఫాలో అయిపోదామా? ఓకే ఫ్రెండ్స్, మొదటగా స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. మొదటగా నేను స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను కదండి. మొదటగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైంది, ఇందులో పోపులు వేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఈ మూడు వేసుకుందాము. ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులో పెసరపప్పు వేసుకుందామండి. పప్పు వేగింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కీరా దోసకాయ ముక్కల్ని వేసుకుందాము. ఇదిగోండి, ఇవి కీరా దోసకాయ ముక్కలు వేసేద్దాం ఇందులో. ఇందులో కొంచెం పసుపు, కారం వేసుకుందాము. కాస్తంత పసుపు, కారము, కాసేపు బాగా కలపాలి. ఇది పెసరపప్పు కాబట్టి వేగనం ఉడిపోతుందండి. నేను పెట్టుకునేది కుక్కర్ కాబట్టి కొంచెం వాటర్ వేసుకుందాము. పెసరపప్పు కాబట్టి వేగనం ఉడికిపోతుంది కాబట్టి మనకు అంతగా ఉడకకూడదండి. ఒక విజిల్ రావాలి, కొంచెం పలుకుండాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము.
చాలా రుచిగా ఉంటుందండి ఈ పప్పు. ఇప్పుడు ఇందులోనే కలపకుండా, ఎందుకంటే ఇది కుక్కర్ కాబట్టి ఇందులోని పైన మామిడికాయ ముక్కలు వేసుకొని మనము కుక్కరు రెండు విజిల్స్కి మూత పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇవి మామిడికాయ ముక్కలు, ఇవి కూడా వేసుకుందాము. కలపనవసరం లేదు, అలాగ పైన పెట్టేసుకుందాము. కలిపితే పప్పు ఉడకదు కాబట్టి ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. రెండు విజిల్స్ రావాలి. ఓకే ఫ్రెండ్స్, రెండు విజిల్స్ వచ్చాయి కాబట్టి మనము స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ చల్లారే వరకు ఎదురు చూద్దాము. ఫ్రెండ్స్, కుక్కర్ చల్లారిపోయింది, మనం మూత తీసేసుకుందాము. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా బాగా ఉడికిందండి. మనము రెండు విజిల్స్కి నీట్గా ఉడకబెట్టుకున్నాము. మామిడి ముక్కలు కూడా ఉడికాయి. మామిడి ముక్కలు వేయడం వల్ల మరీ పప్పు మెత్తగా ఉడకలేదండి. ఇందులో ఉప్పు వేసుకుందాము. ఇందులో పొడవుగా చీల్చిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. పొడవుగా చీల్చిన పచ్చిమిర్చి మరియు ఉల్లిపాయలు వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు కాసేపు ఉడకాలండి. మనం ఆల్రెడీ ఉప్పు కారం ముందే కారం పసుపు వేసేసుకున్నాము కాబట్టి అవి ఇంకా అవసరం లేదు. కాసేపు ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉడికితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినట్లే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని గార్నిష్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పెసరపప్పు, కీరాదోసకాయ, మామిడికాయ ముక్కలు, చాలా రుచికరమైనటువంటి పప్పు డిష్ అండి. ఈ పప్పు వేడివేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే దోశల్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అతి రుచికరమైనటువంటి ఈ డిష్ మీరు మీ ఇంట్లో తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much.